యా
అండ్ అలాగే పవన్ కళ్యాణ్ గారు సార్, ఆయన మాట్లాడుతూ వైసీపీ కనుసన్నలోనే కాపు రిజర్వేషన్ ఉద్యమ విధ్వంసం జరిగింది, కిరాయి మూకలు రైళ్లు తగలబెడితే అమాయకులైన యువతని కేసులు ఇరికించారు.
యా
అంటే ఆయన టార్గెట్ ముద్రగడ అది స్పష్టంగా అర్థమైంది ఆయన మాట్లాడిన దాంట్లో. అంటే ఈ ఈ డెస్పరేట్గా మాట్లాడినట్టు ఏమన్నా అనిపిస్తుందా?
ఏమో ఇప్పుడు ఒకటే అయితే ఆయన అక్కడ చేస్తున్నప్పుడు ఆ ప్రస్తావన వచ్చే అవకాశం ఉంది. రెండోది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడు ముఖ్యమంత్రి కదా, ఆయన ఆరోపణ ఇది కుట్ర అనేదే ఆయన ఆరోపణ. ఆ ఉద్యమానికి జగన్ వైసీపీ ప్రత్యక్ష మద్దతుపై ప్రకటించలేదు రిజర్వేషన్ల అంశానికి. నిజం చెప్పాలంటే అప్పుడు జరిగిన సమావేశానికి పవన్ కళ్యాణ్ వెళ్ళలేదు కూడా, చిరంజీవి వెళ్ళారు.
అవును.
హైదరాబాద్లో జరిగిన ఆ సమావేశానికి అంబటి రాంబాబు దగ్గర నుంచి చిరంజీవి, కేవీపీ రామచంద్రరావు అందరూ చాలామంది ఆ వర్గానికి చెందిన నాయకులందరూ వెళ్ళారు. అప్పుడు ఆయన అప్పటి నుంచి దూరంగా ఉన్నాడు. అంటే నిజం చెప్పాలంటే ముద్రగడ ఆందోళన చేసినప్పుడు జగన్ దూరంగా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ కూడా దూరంగా ఉన్నారు దానికి, అంతే కదా. ఆ వెళ్ళి బుజ్జగించిన వాళ్ళల్లో కూడా వీళ్ళిద్దరు లేరు. మరి ఆ తర్వాత ముద్రగడ దగ్గరికి వాళ్ళ రాష్ట్ర కార్యదర్శిని పంపించింది ఈయనే. ఇంకొకటి తునిలో ఆ ఘటన ఎందుకు జరిగింది, నేనైతే అప్పుడు కామెంట్ కూడా చేస్తే నాకు ఒక కీలకమైన పోలీస్ అధికారి చెప్పాడు, తునిలో ఈ ఘటన జరగబోతుందని ఇంటెలిజెన్స్కు తెలుసు, మేము ఇన్పుట్స్ కూడా ఇచ్చాము, అయినా కానీ ఇవి ఇలా జరిగాయని ఆయన చెప్పాడు. మీరు ఎవరైనా నా బ్లాగ్లోకి వెళ్తే అప్పుడు బ్లాగ్స్ యుగం, అందులో అది ఉంది, వెరీ సెన్సేషనల్ అయిందనమాట అప్పుడు.
అప్పటి
అది కూడా ఒకటి అడ్మినిస్ట్రేటివ్గా ఎందుకు ఈ పరిస్థితి, ఒక భోగి కొంతమంది ఎందుకు అదుపు చేయలేకపోయారని. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీరు అన్నట్టుగా ఆయన may he may be targeting Mudragada Padmanabham, that okay, రాజకీయాల్లో అదే పొరపాటు కాదు. ముద్రగడ కూడా తీవ్ర భాషలో ఆయన మీద చేస్తున్నారు కాబట్టి ఈయన వారాహి వన్లోనే ముద్రగడ మీద చేశారు. అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే రిజర్వేషన్లకు మరి వ్యతిరేకమా? వైసీపీ కనుసన్నల్లో జరిగింది, ఓకే, వైసీపీకి జేఎన్డీఏకు రైవలరీ ఉంది అనుకుందాం, కానీ రిజర్వేషన్లకు వ్యతిరేకమా? ఇప్పటివరకు చాలాసార్లు నేను విన్నది ఏంటంటే, నేను రిజర్వేషన్లకు వ్యతిరేకమని జగన్ చెప్పినా కానీ మీరు ఆయనకు ఓట్లేసి గెలిపించారు అని చాలా సభల్లో పవన్ కళ్యాణ్ కాపు పెద్దలను వాళ్ళను ఆయన ప్రస్తావించారు. మరి ఇప్పుడు ఆ ఉద్యమమే అసలు జగనే నడిపించారని చెప్పేటైతే, అంటే పరస్పర విరుద్ధంగా నాయకులు ఆ ఆ సందర్భంలో కొంచెం పొంతనేసుకొని తను గతంలో ఏం మాట్లాడాం ఇప్పుడేం మాట్లాడామని చూసుకుంటే ఇలాంటి సమస్యలు రావు.
రెండు కాంట్రాస్ట్ ఉంది రెండింటి.
ఏదైనా రిజర్వేషన్ల సమస్య ఇప్పుడు మోహన్ భగవత్ చెప్పిందైనా ఇదైనా దీన్ని సమాజంలో వివిధ తరగతుల మధ్య స్పర్ధలు ఇవి పెంచకుండా చూసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. ఎన్నికల సభలలో ఇట్లాంటివి తీసుకొని వచ్చి అంటే ఏమంటున్నారు పవన్ కళ్యాణ్ అంటే కాపులు జగన్తో ఉన్నారని ఆయన సర్టిఫై చేస్తున్నాడా? ఇప్పుడు అప్పుడు కాపులు బాగా ఐడెంటిఫై అయిన ఇష్యూ అది. అందుకనే చంద్రబాబు నాయుడు కూడా అచ్చెన్నాయుడిని, చినరాజప్పని వీళ్ళందరినీ పంపించి సంధి చేసుకొని ఇదంతా జరిగింది. అది కాపులకు పాజిటివ్.
అంటే జగనే దాని వెనక ఉన్నాడు అని తను మాట్లాడడం నిజానికి పవన్ కళ్యాణ్ అది కూడా అర్థం చేసుకోవట్లేదా? అది ఆయనకు అనుకూలం అవుతుందని.
అంటే ఆయన ఇంకా రెండు అంశాలు ప్రస్తావన చేశారు సార్. రిజర్వేషన్లు ఇవ్వను అని చెప్పిన జగన్కి కాపు నాయకులు ఎందుకు అండగా నిలబడ్డారో ప్రశ్నించండి అని చెప్పేసి వాళ్ళ ఆయన ర్యాలీలో అడ్రస్ చేస్తూ అడిగారు. రెండోది, సినిమా నటులు నిజాయితీగా సంపాదించి రాజకీయాలు చేయకూడదా? ఈ రెండు ఆయన అంటున్నారు.
రెండు విషయాలండి. మొదటి రెండోది వ్యక్తిగతం అనుకోండి. మొదటి దానికి వచ్చేసరికి రిజర్వేషన్ల పట్ల మీకేమైనా వైఖరి ఉంటే చెప్పండి, పోనీ లేదు కేంద్రంలో మీదే ఎన్డీఏ కాబట్టి అక్కడ మీరు ఏం చేస్తారో చెప్పండి. మూడోది, రిజర్వేషన్లను వ్యతిరేకించిన జగన్ అని మీరు ఇప్పటి వరకు అని రిజర్వేషన్ ఉద్యమం జగనే నడిపించాడని మీరు ఇప్పుడు అంటే ఈ రెండుకి పొందన కుదురుతుందా? అంటే మీరు ఇప్పుడు ముద్రగడ చేసింది నిజమైన ఉద్యమం కాదు అని మీరు ఆరోపిస్తున్నారా? ఇవన్నీ అట్లా ప్రశ్నలు దారం లాగుతున్న నేను దానికోసం వెళ్ళదలుచుకోలేదు. కానీ ఈ కుల సమస్యను కాపు కాపు దాని చుట్టూ పదే పదే ఏదో రూపంలో కులం గురించి టూ మచ్గా మాట్లాడడం వల్ల ఏమి ఉపయోగం లేదు, ఉద్రిక్తతలు వివాదాలు పెరగడం వల్ల. ఇంకా రెండో భాగం అంటారా, సినిమా నటులు రాజకీయాల్లోకి రావచ్చు అని పవన్ కళ్యాణ్ ఇప్పుడు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, జగన్ దానికి అనుమతించాల్సిన అవసరం అంతకన్నా లేదు.
అవసరం లేదు.
ఎందుకంటే ఎంజీ రామచంద్రన్ ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ముఖ్యమంత్రి అయిపోయాడు, కరుణానిధి కూడా పెద్ద కథ కూడా అనుకోండి ఆ మాటకు వస్తే. ఇప్పుడు అనాథ అన్నాదురై కూడా ఇప్పుడు ఈయన ఎవరు ఎన్టీఆర్ ఎనభై మూడులో అయ్యాడు, అంటే నలభై ఏళ్ళ కిందట. అసలు ఎప్పుడో పరిష్కారమైన సమస్యని ఎందుకు రేకప్ చేస్తున్నారు? ఇంకా న్యాయంగానా అన్యాయంగానా, పారితోషికం ఎక్కువ తక్కువ, అసలు ఈ అసందర్భమైన చర్చలు అదే పనిగా ఒక మాట అనడానికి ఎవరన్నా అంటే చర్చలన్నీ అటు తీసిపోయి ఇది రాజ్యసభలో కూడా చర్చించారు.
అవును,
రాజ్యసభలో విజయసాయి రెడ్డి పారితోషికాలు వంద కోట్లు ఇట్లా తీసుకుంటున్నారు, తీసుకోకూడదు అది ఇది అన్నప్పుడు నన్ను none of his business or its business. కాబట్టి వైసీపీ వాళ్ళు మాట్లాడడం
ఇచ్చే ప్రొడ్యూసర్కి, తీసుకునే స్టార్కి, లేకపోతే ఆ హీరోకి, ఆర్టిస్ట్కి
అంటే అక్కడ హఠాత్తుగా ఇప్పుడు పేదలకు పెద్దలకు యుద్ధం కదా వీళ్ళు చెప్పేది, వర్గ పోరాట సిద్ధాంతం కదా. కాబట్టి స్టార్సే డబ్బులన్నీ తీసుకొని అందులో పనిచేసే చాలా వాళ్ళకి ఇవ్వట్లేదని, వీళ్ళు వీళ్ళు తగ్గించుకుంటే వాళ్ళకి ఇస్తారనే గ్యారంటీ కూడా ఏం లేదు.
ఏం లేదు.
ఎందుకంటే ఇక్కడ వాళ్ళ మార్కెట్ వాల్యూకు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. ఇంకా మూడో విషయము న్యాయం అన్యాయం ఆ చర్చలన్నీ ఎందుకంటే ఇప్పుడు చాలామంది మీద పవన్ కళ్యాణ్ చాలా తీవ్ర వ్యాఖ్యలు చేసినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు వాటన్నిటికీ వెళ్తే కనుక సో నాకు వాళ్ళు నన్ను ఆపడానికి మీరెవరు, నేను పౌరుణ్ణి, నాకు హక్కు ఉంది అని చెప్తే అంతటితో అది అయిపోతుంది. వాళ్ళ అన్నయ్య ఉన్నాడు కదా, కేంద్ర మంత్రిగా చేశారు, రా రాజ్యసభలో ఉన్నారు ఇప్పటి వరకు. అందుకని అంటే దాన్ని ఆన్సర్ చెయ్యాలి అని నేనైతే నిజంగా జేడీ లక్ష్మణ్ జ ప్రజా జనసేనలోంచి వెళ్ళిపోయినప్పుడు సినిమాల్లో నటించనని చెప్పిన వాళ్ళు మళ్ళీ నటిస్తున్నారు అని ఆయన ప్రొటెస్ట్లో అదొక పాయింట్. నటించవచ్చు, కాకపోతే బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలనేది ఒక పెద్ద ప్రశ్న తప్ప, ఎన్టీఆర్ నటిస్తే ఆయనకు ముఖ్యమంత్రి పదవి పోయింది.
అదే ఆయన ఇష్టం.
ఎంతసేపటికి ఆయన మీనాక్షి శేషాద్రితో డ్యాన్స్ ఎలా చేస్తారు, దీని మీదే నడిచింది. అదొక ఒక్క సీన్ ఆ సినిమా మొత్తంలో అదొక అరగంట కూడా ఉండదు.
బ్రహ్మర్షి బ్రహ్మర్షి విశ్వామిత్ర.
చివరికి దానివల్ల ఇటు సినిమా పోయింది, అటు ప్రభుత్వం కూడా పోయింది. కాబట్టి ఎవరు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారు అనేది ఆయన ఇష్టం. బట్ సినిమాల ప్రస్తావన వచ్చింది చెప్పాలంటే, నిన్న కూడా మొన్న మనం మాట్లాడాం, పవన్ ఇచ్చినటువంటి ఆస్తి అప్పుల పట్టిక చూస్తే మటుకు ఆయన చాలా సినిమాలు కమిట్ అయినట్టుగా మటుకు ఉంది.
అవును.
మరి బ్యాలెన్స్ చేసుకోవటం ఆయనకు హరిహర వీరమల్లుకు పెద్ద సమస్య, అది చూడాలి. ఇంకా జగన్ మాట ఒకవేళ అనున్నది ఏం చెల్లదు, పబ్లిక్ are with him, ఎవరు ఆక్షేపించలేదు కదా.
రెండోది, ఇప్పుడు చిరంజీవి గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించారు. ఇది పోసాని కృష్ణమురళి ఒక ఇంటర్వ్యూలో ఆయన ఆ రోజు ఏం జరిగిందనేది మొత్తం లైవ్ టెలికాస్ట్ ఇచ్చారు, అన్ని ఛానల్స్ ఇచ్చినా అవి కూడా ఆ ఫుటేజ్ కూడా మళ్ళీ నిన్న నుంచి అందరూ చూస్తున్నారు.
అవునా?
దాంట్లో ఎక్కడా కూడా ఈయన చాలా హుందాగా మాట్లాడారు, ఆయన అంతే హుందాగా బదిలిచ్చారు, తప్పనిసరిగా అడ్రస్ చేస్తాం అనే పద్ధతిలో. అంతేగాని ఇది నా హెచ్చరిక అనుకుంటారో, రిక్వెస్ట్ అనుకుంటారో, డిమాండ్ అనుకుంటారో, మీ ఇష్టానికి వదిలేస్తున్నా, ఇదైతే చేయాలి అని చెప్పేసి ఈయనేదో తీవ్ర స్వరంతో అడిగినట్టుగా పోసాని కృష్ణమురళి అంట.
ఆయన అన్నది ఉందండి దాంట్లో ఆ వీడియోలో?
అట్లాంటి అసలు ఆ ప్రస్తావన లేదు లేదు.
లేదు. అదే.
పైగా ఆయన ఏంటంటే నాకు హ్యావ్